వైర్ ఉంది, కారిపోతుంది పైన.
అరవండిరా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఆయన మాట్లాడాలి.
రండి రండి రండి, ఎవరో మాట్లాడు.
నా టపాసులు ఆపించిన మహన్న.
రెండు నిమిషాలు ఆపండి అట్ట.
అన్న ఓకేనా?
అయ్యా మీరు మాట్లాడండి, జగన్ గురించి మాట్లాడండి.
ఓకేనా? ఫోన్ ఆపండి, ఫోన్ ఆపు అన్న. ఓకేనా? ఓ ఒక్క నిమిషం ఆపండి, ఒక్క నిమిషం ఆపండి అన్నా. జనన్న ఒక్క నిమిషం ఆపమన్నా.
రెండు నిమిషాలు ఆపండి, అయిపోతా నాయనా, రెండు నిమిషాలు.
అయిపోయింది.
అందరూ ఒక అన్న ఓకేనా?
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా రావణపాలెం గ్రామంలో బ్లడ్ బ్యాంకు ఓపెన్ చేయడం జరిగింది. అందరూ సహకరించిన దానికి ధన్యవాదాలు.
మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు గంగపట్నం గ్రామంలో ఘనంగా మన మండల కన్వీనర్ మావులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాము. అంతేకాకుండా ఈరోజు మెగా వైద్య శిబిరం రావణపాలెం గ్రామంలో మావులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యధిక మంది విపరీతంగా తండోపతండాలుగా వచ్చి బ్లడ్ బ్యాంకులో పాల్గొన్నారు. మా మన జిల్లాలో కారణం అత్యధికంగా నూట నలభై ఐదు యూనిట్లు యూనిట్లు రక్తదానం జరిగింది. బాగా బాగా ప్రోగ్రాం ఈరోజు విజయవంతంగా జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
జై జగన్, జై జగన్, జై జగన్. రెండు నిమిషాలు ఆగండి.
మిత్రులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ముందుగా ఈరోజు యాభై మూడో జన్మదినం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రీతమ నాయకులు వైఎస్ రాజ్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన మండల కన్వీనర్ మావులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, గంగపట్నం గ్రామం కన్వీనర్ మన PambalaJanardhanReddy గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ జరిగిన ప్రోగ్రాంలో కూడా విరివిగా అందరూ పాల్గొని రక్తదానంలో పాల్గొన్నందుకు, అన్ని గ్రామాల వాళ్ళతో పాటు మన గ్రామంలో కూడా వాళ్ళు కూడా పాల్గొన్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రానున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని టూ పాయింట్ ఓ ఎలా చూడాలని కోరుకుంటున్నామో గంగపట్నం కూడా అలాగే టూ పాయింట్ ఓ కూడా చూపిస్తామని చెప్పి చెప్తూ ప్రభుత్వం కోసమని మనం ఎదురు చూడాలని కోరుకుంటూ ముందుకెళ్తున్నాం.
తిన్నాయి మేతలా.